శ్రీరామ్. ఈనాటి విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా కాలూరు గ్రామ ఊర చెరువు మినీ ట్యాంక్ బండ్కు కేంద్ర ప్రభుత్వం ద్వారా అమృత్ 2.0 ద్వారా నిధులు మంజూరైనందుకు చాలా సంతోషిస్తూ, కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ, అలాగే ఈ స్కీము కేంద్ర రాష్ట్ర ఈ అమృత్ స్కీమ్ కింద మా కాలూరు ఊర చెరువు మంజూరు కావడం జరిగింది. అయితే ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు నిజామాబాద్ నగరపాలక సంస్థ నిధులతోని మంజూరు కావడం జరిగింది. ఇది ఈ ఏదైతే ఈ చెరువు ఉందో అప్పుడు మేము 2021లో NUDA ఫండ్స్తోని అప్పుడు వర్క్ చేసినప్పుడు అప్పుడే ప్రపోజల్ పంపడం జరిగింది. అయితే ఇది 2021కి ముందు ప్రపోజల్ ఇచ్చినాం. అయితే జీవో నెంబర్ 832 నవంబర్ 12, 2021లో వచ్చింది. దాని తర్వాత స్టేట్ హై లెవెల్ మీటింగు అని దీని ప్రాసెస్ అన్నీ అయ్యి టెండర్ కూడా పూర్తి చేసుకొని ఇప్పుడు పనులు ప్రారంభించడానికి సిద్ధంగా ఉందని తెలపడానికి చాలా సంతోషిస్తున్నాము. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, మున్సిపల్ అధికారులకు, ఈ మా చెరువు శాంక్షన్ అయ్యడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అయితే దీని మొత్తము 305 లక్షలు అంటే 3,05,00,000 మంజూరు కావడం జరిగింది. దీనికి ఈ కేంద్ర ప్రభుత్వ వాటా 92.66 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వ వాటా 185, అలాగే నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వాటా 27 లక్షలు, మొత్తం 3,05,00,000 మంజూరు కావడం జరిగింది. గతంలో మంజూరైన అమృత్ స్కీమ్ కింద మాకు వాటర్ ట్యాంకు మంజూరయ్యి చాలా నెమ్మదిగా ఒక సంవత్సరం నుంచి పనులు జరుగుతున్నాయి. అయితే ఇప్పటికీ కనీసం 5% పనులు కూడా జరగలేవు. అలా కాకుండా ఏదైతే ఈ గుత్తేదారు సంస్థ ఏజెన్సీ ఉందో వాళ్ళు త్వరగా పనులు ప్రారంభించి నాణ్యతలో పనులు చేపట్టాలని కోరుతున్నాను. అలాగే ఇంకో రెండో అంశం ఏంటంటే, 2018లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంజూరైన విలీన గ్రామాలు డెవలప్ కోసం అప్పుడు మంజూరైన TUFID funds 26 కోట్లు మంజూరైండే. దాంట్లో మా గ్రామంకి వచ్చేసి దాదాపు 2 కోట్ల పైన ఉండే.
అయితే అప్పుడు 2018లో శాంక్షన్ అయితే జీవో వస్తే అప్పటి ఎమ్మెల్యే గారు బైరెడ్డి గోవర్ధన్ దాదాపు ఎన్నికల ముందు భూమి పూజ చేస్తే 5 సంవత్సరాలు సమయం అంతా వృధా చేయడం జరిగింది. చివర్లో ఖాళీ మా గ్రామంలో ఒక 1100 మీటర్ల సీసీ డ్రైనేజీ నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలలో ఎలాంటి పనుల పురోగతి లేదు. రూరల్ ఎమ్మెల్యే గారికి నేను రిక్వెస్ట్ చేసేదంటే ఈ 2 సంవత్సరాల నుంచి ఏం పనులు జరగలేవు కాబట్టి మీరు దీని మీద చొరవ తీసుకొని తొందరగా పనులు పూర్తయ్యేలాగా చేయించాలని కోరుకుంటున్నాను. లేకుంటే భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఆందోళనకు పిలుపునిస్తామని హెచ్చరిస్తున్నాను. అయితే కొందరు అధికార పార్టీ నాయకులు ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఇది మేమే NUDA నుంచి మంజూరు చేసినామని వాళ్ళకు తెలుసో తెలియక ఏదో మాట్లాడి ప్రజల్ని అయోమయానికి గురి చేస్తున్నారు. ఇది అమృత్ స్కీము కేంద్ర ప్రభుత్వ ద్వారానే మంజూరైందని ప్రజలు గమనించాల్సిందిగా కోరుకుంటూ దీనికి సంబంధించిన జీవో కాపీలు కానీ దీనికి సంబంధించిన డీటెయిల్స్ కానీ ఈరోజు మీ ముందు పెట్టడం జరిగింది.